స్టార్ యాంకర్ నటి Anasuya Bharadwaj ఇటీవల తన పెద్ద కుమారుడు శౌర్య భరద్వాజ్కు సాంప్రదాయ పద్ధతిలో ఉపనయన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకను ఆమె కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్లోని తన కొత్త ఇంట్లో ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా అనసూయ తన ఇన్స్టాగ్రామ్లో శౌర్య ఉపనయన వేడుకకు సంబంధించిన వీడియోను పంచుకున్నారు. ఈ వీడియోలో శౌర్య సాంప్రదాయ వస్త్రధారణలో కనిపించగా కుటుంబ సభ్యులు ఆనందంగా పాల్గొన్న దృశ్యాలు ఉన్నాయి. అనసూయ తన కుమారుడు శౌర్యను జెన్ ఆల్ఫా తరానికి చెందినవాడిగా పేర్కొంటూ అతను సాంప్రదాయాన్ని గౌరవించి ఉపనయనానికి అంగీకరించినందుకు గర్వంగా ఉందని తెలిపారు. ఈ వేడుక ద్వారా తమ కుటుంబం ఆధ్యాత్మిక పునర్జన్మలోకి అడుగుపెట్టిందని, భవిష్యత్ తరాలకు సాంస్కృతిక ఆధ్యాత్మిక విలువలను అందించడానికి వాగ్దానం చేసినట్లు పేర్కొన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అనేక మంది అభిమానులు, నెటిజన్లు అనసూయ కుటుంబానికి శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవలే అనసూయ తన కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసిన విషయం తెలిసిందే.